రాష్ట్ర ఐదవ మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీ ఖమ్మంలో జరిగే SFI ఐదవ రాష్ట్ర మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జిందాబాద్ SFI,
జిందాబాద్, జిందాబాద్.
చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, జయ ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఖమ్మంలో జరిగే SFI రాష్ట్ర ఐదవ మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు SFI Rajanna Sircilla జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర మహాసభలకు సంబంధించినటువంటి వాల్ పోస్టర్లను ఈరోజు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది.
చదువుకై పోరాడు, చదువుకై పోరాడు.
మరి తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై సమగ్రంగా చర్చించి భవిష్యత్తులో ఏ విధంగా పోరాట రూపకల్పన చేయాలనేటువంటిది ఒక కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఖమ్మంలో ఐదవ రాష్ట్ర మహాసభలు వేదిక కాబోతా ఉన్నాయి. మరి ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసింది. విద్యార్థుల సమస్యలు మొత్తం గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. మరి వాటన్నిటిపైన చర్చించుకోవడానికి ఈ మహాసభలు అనేటువంటి వేదిక కాబోతా ఉన్నాయి. మరి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖకు ఒక మంత్రి లేనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి అన్ని శాఖలు కేటాయించినప్పటికీ మద్యానికి మంత్రి ఉన్నటువంటి రాష్ట్రంలో విద్యకు మంత్రి లేకపోవడం సిగ్గుచేటని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా మేము చెప్తా ఉన్నాం. అదే కాకుండా మొన్నటికి మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించడాన్ని ఎస్ఎఫ్ఐగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి అంతకంటే ముందు ఎస్ఎఫ్ఐగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి వాళ్ళు దఫాలుగా ఆందోళన చేసినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేనటువంటి పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో విద్యార్థులకు ఇప్పటి వరకు స్కాలర్షిప్స్ రానటువంటి పరిస్థితి ఉంది, రియంబర్స్మెంట్ విడుదల కానటువంటి పరిస్థితి ఉంది, చాలా హాస్టళ్లలో మెనూస్ కూడా ఇంప్లిమెంట్ కానటువంటి పరిస్థితి ఉంది, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు కూడా విద్యార్థులకు ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటిపైన సమగ్రంగా చర్చించి భవిష్యత్ ఉద్యోగ కార్యాచరణ రూపొందించుకోవడానికి ఈ ఖమ్మంలో ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయి. కాబట్టి మరి ఈ మహాసభలకు జిల్లాలో ఉన్నటువంటి మేధావులు, విద్యార్థులు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కూడా ఈ మహాసభలకు అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర మహాసభలకు జిల్లా నుంచి అధిక సంఖ్యలో ఈ ఖమ్మంకు జిల్లా నాయకత్వం కదలబోతా ఉంది. మరి జిల్లాలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన కూడా ఖమ్మంలో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలో చర్చించి ఈ జిల్లాలో విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించే దిశగా, విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యల పరిష్కారం దిశగా SFI అయినటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉద్యమాన్ని ఉధృతం చేసి భవిష్యత్తులో విద్యార్థులకు దిక్సూచిగా ఈ జిల్లాలో ఎస్ఎఫ్ఐగా పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. నా పేరు మల్లార ప్రశాంత్, SFI Rajanna Sircilla జిల్లా కార్యదర్శి.